Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు మా చిన్నమ్మాయి హేమప్రియ birthday vlog అయితే షేర్ చేసుకోబోతున్నా. ఇది ఓన్లీ మార్నింగ్ వ్లాగ్ మాత్రమే. అంటే మా అమ్మాయిని ఇట్లా రెడీ చేసి తనని స్కూల్కి పంపించి ఇంకా ఈ మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసేంత వరకు ఈ వీడియో అయితే ఉంటుంది. దాని తర్వాత మధ్యాహ్నం పైన ఏం జరిగింది, మేము ఎక్కడికి తీసుకెళ్ళాము, ఎలా సర్ప్రైజ్ చేసాము, అసలు ఇవన్నీ ప్లాన్డా లేకపోతే అన్ప్లాన్డా, ఇవన్నీ కూడా నేను మీతో క్లియర్గా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ వీడియోలో మార్నింగ్ బర్త్డే రోజు మార్నింగ్ నేను ఏ డ్రెస్ వేశాను, ఎలా రెడీ చేశాను, ఇవి ఉంటాయన్నమాట. సో చాలామంది ఇప్పటికే బర్త్డే విషెస్ అయితే చెప్పేశారు. అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మా అమ్మాయిని ఆశీర్వదించారు. ఇంకా మీ అందరి ఆశీర్వాదాలు కూడా మా అమ్మాయికి ఇచ్చారు. చాలా thanks అండి పేరు పేరున మీ అందరికీ కూడాను. ఇంతమంది ఆశీర్వాదాలు మా అమ్మాయికి ఇచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఇంకా మా అమ్మాయి కూడా మీ అందరికీ thanks చెప్తుంది తర్వాత అయితే. ఇప్పుడైతే ప్ర ప్రస్తుతానికి రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా తనైతే మంచిగా తలస్నానం చేసుకొని వచ్చేసింది. ఇంకా మేము తీసుకొచ్చిన డ్రెస్సెస్ ఉన్నాయి కదా, దాంట్లో ఒకటైతే వేశాను. టూ తీసుకున్నాము. ఒకటి ఇలాంటి డ్రెస్ టైప్లో ఒకటి తీసుకున్నాము, ఇంకొకటి జీన్స్ ప్యాంటు. తర్వాత ఇంకా మీకు తెలిసిందే కదా తను వెస్ట్రన్ స్టైల్ అని. ఇంకా జీన్స్ ఒకటి, దాంతోపాటు ఒక రెండు షర్ట్స్ అయితే తీసుకున్నాం అనమాట తను. ఇంకా వాటినైతే ఈవినింగ్ వేసుకుంటానని చెప్పింది. ట్యూషన్లో తర్వాత డ్యాన్స్ క్లాస్లో అక్కడ చాక్లెట్స్ ఇవ్వడానికి వేసుకెళ్తానని చెప్పేసి, అంటే స్కూల్లో అలా ఉండదు కదా అలాంటివన్నీ, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే డ్రెస్ వేసుకునింది అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే ఇంకా తను ఇష్టపడే తీసుకునింది. ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఊర్లకి వెళ్ళాలన్నా కొంచెం ఇలాంటివి లేవన్నమాట తనకి, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాము. యాక్చువల్లీ బర్త్డే వీడియో కంటే ముందు ఇంకా టూ త్రీ వ్లాగ్స్ ఉన్నాయి, వాటిలో నేను షేర్ చేశాను అనమాట మా అమ్మాయి బర్త్డేకి మేము చేసిన షాపింగ్ ఇవన్నీ కూడాను. కాకపోతే ఇప్పటికే మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, ఎప్పుడు పెట్టాల్సిన వీడియో అప్పుడు పెడితే బాగుంటుందని చెప్పేసి ఇంకా birthday vlog అయితే ఈరోజు షేర్ చేస్తున్నా. యాక్చువల్లీ మా అమ్మాయి బర్త్డే నిన్న జరిగింది, డిసెంబర్ థర్డ్న, మీ అందరికీ తెలుసు. ఇంకా ఇప్పుడు ఇదనమాట. సో టోటల్గా ఇలాగైతే రెడీ చేసేసాను మా అమ్మాయిని. అండ్ ఓవరాల్గా లుక్ అయితే ఇదండి. చాలా సింపుల్గా, చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయ్యింది. అండ్ యాక్చువల్లీ పెద్దమ్మాయి ఇలా రెడీ అవుతుందన్నమాట. సేమ్ తను కూడా ఇలానే రెడీ అవుతానని చెప్పేసి అయ్యింది. ఇక్కడ మీ అందరికీ కూడా thanks చెప్తుందనమాట. అది రికార్డ్ చేయలేదు, బట్ అందరికీ thanks చెప్పమని చెప్పాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా అమ్మాయిని రెడీ చేసేసానండి. ఇంకా గోల్డ్ది పాపిడి బిళ్ళ కూడా పెట్టాను. స్కూల్కి లేదులేండి, జస్ట్ ఇక్కడ ఇంటి దగ్గర చాక్లెట్స్ ఇవ్వడానికి మాత్రమే. ఇంకా దాని తర్వాత తీసి పెట్టేస్తానమాట, మళ్ళీ ఈవినింగ్ వేద్దామని చెప్పేసి. ఇంకా మీ అందరికీ తెలుసు కదా, లాస్ట్ ఇయర్ బర్త్డేస్ అప్పుడే పెద్దమ్మాయికి చిన్నమ్మాయికి మేము ఈ పాపిడి పిల్లలు అయితే కొన్నామన్నమాట, రెండైతే. ఇంక ఇప్పుడు ఇది వేసాను. సో ఇంక మా అమ్మాయి కూడా మంచిగా దేవుడికి దండం అయితే పెట్టుకుంటూ ఉంది. అండ్ హెయిర్ స్టైల్ కూడా చాలా సింపుల్గా వేశాను. కొంచెం క్లైమేట్ బాగాలేదు అండ్ తల కూడా అంటే జుట్టు బాగా ఆరలేదని చెప్పేసి సింపుల్గా ఇట్లా లూజ్ హెయిర్ లాగా వేశాను. చాలా సింపుల్గా బాగా అనిపించింది, క్యూట్గా. ఇంకా ఇక్కడైతే వాళ్ళ నాన్న మొబైల్లో స్టేటస్ పెట్టుంటే ఇంకా అందరూ కూడా విష్ చేస్తూ ఉంటారు కదా తనకు తెలిసిన వాళ్ళు, ఇంకా వాళ్ళకి రిప్లైస్ అయితే ఇస్తూ ఉందన్నమాట అందరికీ.
ఇంక ఇక్కడైతే ఆశీర్వాదం తీసుకోవడానికి ఇంకా మా అమ్మాయిని పిలిచాను. ఎప్పుడు కూడా బర్త్డేస్ ఇలాంటివి జరిగినప్పుడు పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మంచిది. ఆల్రెడీ ఫస్ట్ ఇక్కడికి మేము ఈ హౌస్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆశీర్వాదం అయితే ఓనర్ ఆంటీ వాళ్ళ దగ్గర తీసుకోని చెప్తానండి. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కదా, అండ్ మెయిన్గా పిల్లలకి కానీ మనకు కానీ పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు ఉంటే ఎప్పుడు కూడా మనం బాగుంటాము. అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ ఎవరైనా మా మంచి కోరే వాళ్ళలో ఎవరైనా ఉన్నారంటే అది మా ఓనర్ ఆంటీ వాళ్ళు అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే మాకు కూడా చాక్లెట్స్ ఇవ్వకుండా ఫస్ట్ అక్కడికి తీసుకెళ్ళమన్నాను. ఇంకా అక్కడికైతే వెళ్ళేసి ఇంట్లో అందరికీ ఇచ్చేసి ఇంకా ఓనర్ ఆంటీకి అంకుల్కి ఇద్దరికి కూడా ఆశీర్వాదం తీసుకొని ఇంకా వాళ్ళ దగ్గర నుండి వచ్చిందనమాట. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ మేమైతే ఆశీర్వదిస్తూ ఉన్నాము. సో మీ అందరి ఆశీర్వాదాలు కూడా మా అమ్మాయి పైన, మా పిల్లలిద్దరి పైన ఉండాలండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి స్కూల్కి అయితే బయలుదేరుతూ ఉంది. ఇప్పుడైతే గుడికి వెళ్ళేసి ఇంకా అక్కడ నుండి స్కూల్కి వెళ్తారనమాట. అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. వెనస్డే రోజు కదా పాప బర్త్డే జరిగింది అన్న, కాబట్టి ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే తీసుకెళ్ళి ఇంకా అక్కడ నుంచి స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేయమన్నాను. ఇంక ఇక్కడైతే మా వారు నేను వెజిటేబుల్ రైస్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కావాల్సినవన్నీ కూడా తీసుకురమ్మని చెప్పాను. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే ఇంట్లో ఉన్నాయి, బీన్స్, క్యారెట్ ఇవన్నీ కూడా ముందు రోజే తెప్పించుకున్నా. ఇంక ఇప్పుడైతే ఇంకా ఉర్లగడ్డలు, తెల్లగడ్డలు, అల్లము, పచ్చి బఠానీ, తర్వాత గీ కూడా అయిపోయింది. ఇంకా మనం ప్రిపేర్ చేసే వరకు కావాలి కదా, అందుకని చెప్పేసి గీ, ఇంకా బాస్మతి రైస్, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టుకున్న పాయసానికని. ఇంకా మిల్ మేకర్స్ కూడా, అంటే ఏమంటారు వాటిని, ఏదో అంటారు కదా, మర్చిపోయాను టక్కని గుర్తు రావట్లేదు. ఇంకా సోయా ఏదో అంటారు కదా, సో వాటిని కూడా ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసి ఇక్కడ వెజిటేబుల్ రైస్కి అన్నీ కూడా కట్ చేసేసుకొని ఇంకా ఇక్కడైతే కుక్కర్లో పెట్టేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. కొంచెం ఉప్పు తక్కువైంది, అంటే నిజం నిజంగా చెప్పాలి కదా కాబట్టి చెప్తున్నా జెన్యున్గా. కొంచెం ఉప్పు తక్కువైంది కానీ కారం కానీ, ఇంకా వెజిటేబుల్ రైస్ అంటే మనకి పెళ్ళిళ్ళలో, రిసెప్షన్స్లో, ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనకి పెడుతూ ఉంటారు కదా first, same as it is అలానే ఉంటుంది. ప్రాసెస్ నేను ఇంతకుముందు చూపించానని అనుకుంటున్నా, బట్ ఈరోజు ఎక్కడ టైం అయిపోతుందని చెప్పి హడావులో నేను చూపించలేదు. చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతుంది, బట్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా పెరుగు పచ్చడి అండి, చాలా చాలా బాగుంటుంది. మనకి మామూలుగా అయితే ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో మనకి బంతి భోజనం పెట్టేటప్పుడు అందులో ఏం పెడతారంటే వెజిటేబుల్ రైస్తో పాటు మనకి కుర్మా పెడతారు. బట్ నేనైతే పెరుగు పచ్చడి చేశాను అనమాట. అండ్ రిజల్ట్ ఎలా వచ్చింది వెజిటేబుల్ రైస్ తర్వాత చూపిస్తాను. ఇంక ఇక్కడ పాయసం అయితే ప్రిపేర్ చేసిన, వెజిటేబుల్ రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. ఒక త్రీ విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇంకా ఆ రైస్ ఉడికే లోపు ఇక్కడ పాయసం అయితే ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకుంటున్నా. ఇక్కడ వచ్చేసరికి నేను ఏమేమి వేసానంటే బాదాము, పిస్తా, తర్వాత జీడిపప్పులు, ఇంకా ద్రాక్ష, ఇవైతే వేసేసి బాగా గీ కొంచెం ఎక్కువగా వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత ఇదే గీలోకి సేమియా వేసుకొని సేమియా కూడా ఫ్రై చేసుకున్నాను. కాల్ కిలో సేమియా వేసుకున్నా. దాని తర్వాత అయితే ఇంకా నార్మల్గా పాయసం ఎలా చేస్తారో అందరికీ తెలిసిందే కదండి. సో అలా అయితే ప్రిపేర్ చేసేసాను. పాలు అయితే వన్ లీటర్ పాలు వేసుకున్నా, పాలు ఎక్కువ వేసుకున్నాను, ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నా అంతే.
అండ్ ఇంకా పాయసం కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా ఈ లోపల అయితే నేను ఇంకా పెరుగు పచ్చడి కూడా ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ వచ్చేసరికి హ్యాట్స్ అండ్ వాళ్ళది కర్డ్ అయితే యూజ్ చేస్తున్నా. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ అండి. అసలు ఇలాగే తినేయాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. మామూలుగా షాప్లో దొరికే పెరుగు నేను పెద్దగా తినను, మీకు కూడా తెలుసు, ఇంటి పెరుగే నాకు ఇష్టము. కానీ ఈ హ్యాట్సన్ వాళ్ళది మాత్రము అసలు ఇంకా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది అనమాట. మీకు కూడా అలానే అనిపిస్తుంది ఇక్కడ చూస్తే. నిజంగా గడ్డ పెరుగు అసలు ఎంత ప్యూర్గా ఉంటుందంటే సూపర్ ఉంటుంది. అండ్ నేనైతే ఇక్కడ చూడండి టెంప్ట్ అయిపోయి ఒక స్పూన్ తినేసాను. మళ్ళీ అనుకుంటారేమో ఇక్కడ ఆ స్పూన్తోనే మళ్ళీ కలిపేస్తున్నావు అని చెప్పేసి, లేదు నేను జస్ట్ పైనుండి వేసుకున్నానండి, అంతేకాని స్పూన్ నోట్లో అయితే పెట్టుకోలేదులేండి. సో అదనమాట. ఇంకా పెరుగులోకి ఈ ఆనియను, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా సన్నగా తరిగేసుకొని వాటిని అయితే వేసేసి కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకోవడమే సింపుల్గా. లేదు తినే వాళ్ళు ఉంటే క్యారెట్ కూడా తురిమేసి వేసుకోవచ్చు, బట్ మా ఇంట్లో తినరు క్యారెట్ తురుము వేస్తే, అందుకోసం అని చెప్పేసి నేను క్యారెట్ అయితే తురుము వేసుకోలేదు. జస్ట్ ఓన్లీ ఈ సింపుల్గా ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్ తోటి అయితే నేను పెరుగు పచ్చడి అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నానండి. ఇంకా అటుపక్క రైస్, ఒక పక్క పాయసము, ఇవి రెండు కూడా రెడీ అవుతూ ఉంది. ఈ లోపు ఇది కూడా అయిపోతుందన్నమాట. ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అంతా రెడీ అయిపోతే ఇంక నేను ప్రశాంతంగా ఇచ్చి పంపించేయచ్చు పిల్లలకి. యాక్చువల్లీ ఈరోజు నేను మధ్యాహ్నంకి నాన్ వెజ్ ప్లాన్ చేసుకున్న, కీమా బిర్యానీ చేసి చికెన్ షేర్వా లాగా చేసేసి పాయసం చేద్దామని చెప్పేసి. పాయసం అయితే కామను, ఒక బర్త్డే కానీ ఒక యానివర్సరీ కానీ ఒక చిన్న పార్టీ అన్నప్పుడు మనం స్వీట్ అనేది ఖచ్చితంగా చేసుకుంటాము. బట్ పాయసం అయితే రిక్వెస్టెడ్ అనమాట. అది ఎవరంటే మా మా ప్రియా ఉంది కదా, వాళ్ళ టీచర్కి చాలా ఇష్టం అంట నేను చేసే వంటలు కానీ పాయసం కానీ. అందుకోసం అని చెప్పేసి ఇంకా మా అమ్మాయి అయితే మా టీచర్కి ఇవ్వాలి, నాకు పాయసమే కావాలంటే సరైన పాయసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా వెజిటేబుల్ రైస్ నాన్ వెజ్ ఎందుకు చేయలేదంటే ఇంక మా వారైతే ఇప్పుడు వద్దులే ఈవినింగ్ ఎక్కడైనా బయట వెళ్దామన్నారు, అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా వెజిటేబుల్ రైసే ప్లాన్ చేసుకున్నా. సో అంది సింపుల్గా ఈరోజు అయితే మామూలుగా నేను నాన్ వెజ్ చేస్తాను, బట్ ఈరోజు మాత్రమే ప్యూర్ వెజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా తొందరగా చేసి పంపించేయి, నేను మా ఫ్రెండ్స్కి ఇవ్వాలి, మా టీచర్కి ఇవ్వాలని చెప్పేసి మా అమ్మాయి మార్నింగే చెప్పేసి వెళ్ళింది. అందుకోసం అని చెప్పేసి కొంచెం చకచకా చేస్తూ ఉన్నా. మా అమ్మాయిని రెడీ చేసి స్కూల్కి పంపించి నేను వీడియోస్ ఎడిటింగ్ చేసి పెట్టి తనని ఇంకా ఫొటోస్ తీసుకు ఇట్లనే టైం సరిపోయింది నాకు. మార్నింగ్ ఎక్కడ లేట్ అయిపోతుందో అనిపించి భయం భయంగా చేస్తూ ఉన్నా. అందులో ఎవరికైనా మనం ఫుడ్ ఇవ్వాలంటే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తూ ఉంటాం కదా. మామూలుగానే నేను కిచెన్లోకి వచ్చానంటే నాకు ఎక్కడ లేని ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. మెయిన్గా ఫుడ్ విషయానికి వస్తే ఇంట్లో పనులు పక్కన పెడితే ఫుడ్ విషయానికి వస్తే మాత్రం నేను చాలా నీట్గా చేయాలనుకుంటా, చాలా పర్ఫెక్ట్గా చేయాలనుకుంటాను. కొంచెం ఉప్పు కారం తక్కువైనా ఏమంటారో అనే భయంతో చేస్తానన్నమాట. మెయిన్గా ప్రేమగా వండి పెడుతూ ఉంటా ఎవరికైనా సరే, అది ఆ ఫుడ్ విలువ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది మనం వాల్యూ ఏంటి, మనం ఫుడ్ సంగతి ఏంటని చెప్పేసి. కొంతమందికి పెట్టినా వేస్టే లేండి, పెద్దగా ఫలితాలు కూడా ఉండవు, పెట్టిన పేరు కూడా ఉండదు. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడైతే నేను వచ్చేసరికి ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది, పాయసం కూడా రెడీ అయిపోయింది, ఇంకా వెజిటేబుల్ రైస్ కూడా రెడీ అయిపోయింది. అది కొంచెం గ్యాస్ పోవాలన్నమాట, కుక్కర్లో పెట్టాం కాబట్టి. ఇంకా ఆ లోపలైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా తెచ్చారని చెప్పాను కదా, వాటన్నిటిని కూడా ఇక్కడ వేసుకొని కట్ చేసుకుని ఉన్నా. ఇంకా వంట పని అయిపోయింది కాబట్టి కొంచెం రిలాక్స్గా వీటన్నిటిని కూడా సర్ది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము, మళ్ళీ కావాలంటే కట్ చేసి పక్కన పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా ఎత్తుకుంటూ ఉన్నానండి. మామూలుగా వెజిటేబుల్స్ ఏదైనా తీసుకుంటే కొంచెం కట్ చేసి పెట్టేసుకుంటూ ఉంటా, టైం ఉన్నప్పుడు అన్నీ కూడా తరిగేసి బాక్స్లో వేసి పెట్టుకుంటాను, ఈజీగా ఉంటుందని. బట్ ఈరోజు అంత టైం లేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా అన్ని కవర్లు వేసి అయితే ఇంకా పెట్టే పెట్టేద్దామని చెప్పేసి అన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నా. ఇంకా వీటన్నిటిని కూడా సర్ది ఎత్తి పెట్టేసిన తర్వాత ఇంకొకసారిగా చెత్తలుట్ చేసుకొని కొంచెం గిన్నెలు ఉన్నాయి అవన్నీ కడిగేసుకొని స్టవ్ క్లీన్ చేసేసామంటే వంట పని ఇంటి పని అయిపోతుంది. ఇంకా నేను ఈవినింగ్కి కొంచెం అన్నీ కూడా రెడీ చేసుకోవాలన్నమాట కావాల్సినవి. ఇంకా దాని తర్వాత పాయసం అయితే చూపిస్తూ ఉన్నా. పాయసం అయితే చాలా బాగుండే, స్వీట్ కొంచెం ఎక్కువైంది. అయినా పాయసం కదా, స్వీట్ తక్కువ ఉంటే తినడానికి బాగుండదు, బట్ స్వీట్ ఎక్కువైనా పర్లేదు తినేయొచ్చు. అండ్ ఇంకా పాయసం అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. అండ్ మెయిన్గా ఈరోజు అయితే ఎక్కువగా పిస్తా పప్పులు, జీడిపప్పులు, బాదం పప్పులు ఇవన్నీ ఎక్కువగా కనిపించేలాగా వేసాను అనమాట. చాలా బాగుండింది. నెయ్యి కూడా నేను పర్ఫెక్ట్గా వేసాను. అండ్ మా అమ్మాయి అయితే ఇంకా ఎప్పుడెప్పుడు ఇచ్చి పంపిస్తానని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంక ఇవన్నీ కూడా కొంచెం చల్లారిన తర్వాత బాక్స్లోకి అయితే వేసేసేయాలి. పిల్లలు తినడానికి సపరేట్గా, ఇంకా టీచర్స్ కూడా సపరేట్గా వేయాలన్నమాట. ఇంకా వెజిటేబుల్ రైస్ అయితే చూడండి, బాస్మతి రైస్ వేసాం కదా, టేస్ట్ అయితే సూపర్ ఉన్నింది. అండ్ బాస్మతి రైస్ ఒక కేజీ ప్యాకెట్ తీసుకొచ్చారు. నేను దాంట్లో రెండు గ్లాసులు బాస్మతి రైస్ వేసుకున్నాను, ఒక గ్లాసు నార్మల్ సోనా మసూరి బియ్యం ఉంటుంది కదా, అది మిక్స్ చేసుకున్నా. ఎప్పుడైనా మనం ఇంట్లో ఎక్కువగా చేయాలనుకున్నప్పుడు కానీ ఇట్లా వట్టి బాస్మతి రైసే కాకుండా దాంతోపాటు కొంచెం సోనా మసూరి బియ్యం బాగా అయ్యే రైస్ ఏదైనా ఉంటే కనుక దాన్ని కూడా ఒక గ్లాస్ మిక్స్ చేసుకున్నట్లయితే మనకి అది బాస్మతి రైస్లో కలిసిపోతుంది. యాజ్ it is same మొత్తం బాస్మతి రైస్తో వండినట్లే ఉంటుంది. ట్రై చేయండి. కానీ మనం బాస్మతి రైస్ వేసుకున్నప్పుడు వాటర్ క్వాంటిటీ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. నార్మల్ సోనా మసూరి బియ్యానికి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటాం కదా, బట్ ఈ బాస్మతి రైస్ వేసినప్పుడు మాత్రము ఒక గ్లాసు బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, లేకపోతే ఎక్కువ మెత్తగా అయిపోతుంది. సో నేనైతే రెండు గ్లాసుల బాస్మతి రైస్ ఒక గ్లాసు సోనా మసూరి తీసుకున్నాను కాబట్టి నేను ఆరు గ్లాసులు నీళ్ళు వేయకుండా ఐదు గ్లాసులు వాటర్ మాత్రమే వేసుకున్నా. సో పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి ఎంత బాగుందో కదా, అసలు రైస్ కూడా పొడి పొల్లాడుతూ పర్ఫెక్ట్గా ఉంది. మనకి పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో బంతి భోజనాల్లో ఎలాగైతే పెడతారో సేమ్ అలానే వచ్చింది. అండ్ నేను చేసిన మా అమ్మాయి బర్త్డే స్పెషల్ వంటలు అయితే ఇవేనండి ఈరోజు. వెజిటేబుల్ రైస్, తర్వాత పాయసం, పెరుగు పచ్చడి. చూసారు కదా, పెరుగు పచ్చడి కూడా నేను ఈ విధంగా అయితే ఎక్కువ వాటర్ వేయకుండా చేశాను. మా వారికి ఇలానే ఇష్టము అందుకోసం అని చెప్పేసి. ఇంకా పాయసం అనమాట. చూసారా, పాయసం ఇప్పుడు చూస్తుంటే కూడా తినాలనిపిస్తుంది, బట్ అయిపోయింది, బాగుంది అనేసి అందరం తినేసాము. అదనమాట విషయం అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో వారం రోజుల తర్వాత ఈరోజు అయితే ఎండొస్తుంది బయట చూడండి.
బయట ఎండొస్తుంది. నేనైతే బట్టలు వేసేసాను ఎండను చూసి. ఒక ట్రిప్ అయింది, ఇంకో ట్రిప్ అవుతుంది. ఇల్లంతా ఉన్నాయి. బాగా ఎండొచ్చిందంటే తీసుకెళ్ళి మిద్దె పైన వేస్తా ఒక చాప పైన. ఇంకా ఇంట్లో వంట పని, ఇంటి పని మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది. గిన్నెలు కూడా అన్నీ వాష్ చేసేసేసాను. ఇంకా మా వారు వస్తే ఫుడ్ తినాలంతే. మిగతా అన్ని పనులు అయిపోయింది. బట్టలు ఆరేసేస్తే బట్టల పని కూడా అయిపోయింది. అండ్ ఇంకా మా అమ్మాయి బర్త్డే అయితే ఈరోజు కొంచెం సర్ప్రైజ్గానే జరుగుతుంది. అండ్ మా అమ్మాయికి కూడా నిజంగా తెలీదు, మా అమ్మాయికి సర్ప్రైజ్. అండ్ తనతో పాటు మీ అందరికీ కూడా సర్ప్రైజ్. ఒక మంచి ప్లేస్లో బర్త్డే అయితే ప్లాన్ చేసాము, ఓకేనా? అది చూడాలంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడైతే కేక్ అయితే ఆర్డర్ ఇచ్చినాం, కూల్ కేక్ అయితే మా అమ్మాయికి ఈవినింగ్ కట్ చేపిద్దాం అనేసి అదైతే వచ్చి తీసుకొచ్చాము. ఇందులో పెట్టేసాను, ఇదిగోండి. అయితే కూల్ కేక్ అయితే పెట్టేశాను అనమాట. అది కరిగిపోతుంది కదా ఈవినింగ్ వరకు ఉంటే అని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అదనమాట. దాని తర్వాత ఒక స్ప్రే కూడా తీసుకున్నాం. సో ఇది సింపుల్గా కేక్ కటింగ్ చేసుకొని ఇంట్లో ఉండే వాళ్ళు మాత్రమే సింపుల్గా చేసుకుందాం అనుకున్నాం. బట్ ఒక బిగ్ సర్ప్రైజ్ అయితే ప్లాన్ అనుకోకుండా జరిగిందనమాట. అది ఎవరు చేపిస్తున్నారు ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా? సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మధ్యాహ్నం ఒంటి గంట అయిపోయింది. నేను కూడా ఇంకా మా వారు వస్తే లంచ్ తినేసి కొంచెం బట్టల పని చూడాలన్నమాట. ఎండ లేక లేక వస్తుంది కదా, ఈ పనులు ఉన్నాయి. ఈవినింగ్ అంతా అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని దాని తర్వాత ట్యూషన్ దగ్గరికి వెళ్ళాలి చాక్లెట్స్ ఇవ్వడానికి. ఇంకా డ్యాన్స్ క్లాస్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా ఉన్నారు స్టూడెంట్స్.
ఇంకా అక్కడ కూడా వెళ్ళేసి చాక్లెట్స్ ఇవ్వాలి. దాంతోపాటు కప్ కేక్స్ కూడా తీసుకున్నాము, అవి కూడా ఇచ్చేసి అయితే రావాలి. ప్లాన్ అయితే టోటల్గా చేంజ్ అయిపోయింది. ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళామని చెప్పేసి అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా షార్ట్ వీడియో ఆల్రెడీ పెట్టాను, మా అమ్మాయికి సర్ప్రైజ్ చేసిన షార్ట్ వీడియో. బట్ అక్కడ ఏం జరిగింది, ఎవరు ఏంటి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియో షేర్ చేస్తానండి. ఇదనమాట ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు నచ్చింది అనుకుంటే, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, thank you.